ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది వేదుల నరసింహం. ముఖ్యాంశాలు. విశాఖ నగరంలో మొదటి AI edge data centre open cable landing స్టేషన్కు రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ శంకుస్థాపన చేశారు. ప్రతి కుటుంబానికి మెరుగైన ఆదాయం, జీవనోపాధి కల్పించే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. రాష్ట్రంలో 60,000 కోట్ల రూపాయల విలువైన సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామని కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. మహిళల వన్డే క్రికెట్ ప్రపంచకప్లో భాగంగా విశాఖపట్నం వేదికగా ఆస్ట్రేలియా, భారత్ జట్ల మధ్య మ్యాచ్ జరుగుతోంది. వార్తల వివరాలు. దేశంలోనే అతిపెద్ద స్టీల్ ప్లాంట్ విశాఖకు రాబోతోందని రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ వెల్లడించారు. విశాఖ నగరంలో మొదటి ఏఐ ఎడ్జ్ డేటా సెంటర్తో పాటు ఓపెన్ కేబుల్ ల్యాండింగ్ స్టేషన్కు మంత్రి ఈరోజు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా కలెక్టరేట్లో పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ 4 జిల్లాలతో శ్రీకాకుళం నుంచి అనకాపల్లి వరకు గ్రేటర్ విశాఖ ఎకనామిక్ జోన్ ఏర్పాటు చేస్తామని, 2047 నాటికి విశాఖ $1 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థకు చేరుతుందని తెలిపారు. $100 బిలియన్ పెట్టుబడుల్లో 50% విశాఖకే వస్తున్నాయని పేర్కొన్నారు. విశాఖ నగరంలో 5 లక్షల IT ఉద్యోగాలు కల్పిస్తామని మంత్రి లోకేష్ పేర్కొంటూ,
$120 billion, సుమారుగా 10 లక్షల కోట్ల పెట్టుబడికి మేము ఒప్పందాలు కుదిరించుకున్నాం. దాంట్లో 50% గ్రేటర్ విశాఖ ఎకనామిక్ రీజియన్ వస్తుంది. అది ప్రజా ప్రభుత్వానికి అభివృద్ధిలో ఉన్న చిత్తశుద్ధి. అన్ని ప్రాంతాల్ని సమగ్ర అభివృద్ధి చేసి ముందలు తీసుకెళ్లే లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం. ఒకే రాష్ట్రం, ఒకే రాజధాని, కానీ అభివృద్ధి వికేంద్రీకరణ నినాదంతో అభివృద్ధి సంక్షేమ రెండు జోడెద్దుల బండిలాగా ముందలు తీసుకెళ్లి ప్రజా ప్రభుత్వం పనిచేస్తుంది.
మొలియాయిడోసిస్ వ్యాధి లక్షణాలతో గుంటూరు జిల్లా తురకపాలెం గ్రామంలో చనిపోయిన 28 మందికి 5 లక్షల రూపాయల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక సహాయం ప్రకటించింది. మృతుల కుటుంబ సభ్యులకు కేంద్ర గ్రామీణాభివృద్ధి, కమ్యూనికేషన్ శాఖల సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ ఈరోజు చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మొలియాయిడోసిస్ వ్యాధి నిర్ధారణకు వైద్య నిపుణులు రక్త నమూనాలు సేకరించి 61,000 పరీక్షలు చేశారన్నారు. గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రత్యేక వార్డులలో బాధితులకు చికిత్స అందించామని వివరించారు. ప్రతి కుటుంబానికి మెరుగైన ఆదాయం, జీవనోపాధి కల్పించే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు.
శ్రీకాకుళం జిల్లా నిమ్మాడ క్యాంప్ కార్యాలయంలో మంత్రి ఈరోజు ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. ఈ సందర్భంగా ప్రజలతో ఆయన మాట్లాడుతూ అర్హత ఉన్నవారికి ఇళ్ల పట్టాలు, నూతన పింఛన్లు మంజూరు చేస్తామని చెప్పారు. ప్రతి గ్రామానికి మౌలిక సదుపాయాలు కల్పన జరుగుతుందని అన్నారు. ప్రజలు ప్రస్తావించిన సమస్యల పరిష్కారానికి సత్వర చర్యలు చేపట్టాలని అధికారులకు సూచించారు. గ్రామాల్లో చేపడుతున్న అభివృద్ధి పనులు త్వరితగతిన పూర్తి చేయాలని, అన్నా క్యాంటీన్ నిర్మాణ పనులు త్వరగా పూర్తి చేయాలని మంత్రి ఆదేశించారు. రాష్ట్రంలో 60,000 కోట్ల రూపాయలు విలువైన సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామని కేంద్ర గ్రామీణాభివృద్ధి, కమ్యూనికేషన్ శాఖల సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. గుంటూరు జిల్లా పెదనందిపాడు మండలం అబ్బినేనిగుంటపాలెంలో కేంద్ర సహాయ మంత్రి ఈరోజు పర్యటించారు. 2 కోట్ల రూపాయల నిధులతో చేపడుతున్న జిల్లా పరిషత్ పాఠశాల భవన పునర్నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ పాఠశాలలో చదివిన ప్రవాసాంధ్రులు పాఠశాల అభివృద్ధికి నిధులు ఇవ్వడం అభినందనీయమన్నారు. రాష్ట్ర విద్యా వ్యవస్థలో అనేక మార్పులు తీసుకువస్తున్నామని, డిఎస్సి ద్వారా 16,000 ఉపాధ్యాయ ఉద్యోగాలు కల్పించామని పేర్కొన్నారు. ప్రతి 20 మంది విద్యార్థులకు ఒక ఉపాధ్యాయుడు ఉండేలా కార్యాచరణ రూపొందిస్తున్నామని తెలియజేస్తూ,
పేదవాడిని ప్రపంచానికి పరిచయం చేసేది చదువు. అజ్ఞానాన్ని అక్షరంతో నింపేటువంటి యుక్తి ఉన్నటువంటి వ్యక్తి గురువు. అలాంటి చదువుని, గురువుని ఒక దేవాలయం లాంటి బడిలో నిర్మించడానికి దాతలు ముందుకు వచ్చి ఈ రోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యార్థులందరూ కూడా చదువుకునే విధంగా చేస్తున్నారు అనేది కూడా మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. రాష్ట్రంలో 60,000 కోట్ల రూపాయలతో ఈ రోజు సంక్షేమ పథకాలు జరుగుతా ఉన్నాయి. కేవలం స్కూల్స్ కే 10,000 కోట్ల రూపాయల తల్లికి వందనం రూపంలో విద్యార్థులకి ఈ రోజు సంక్షేమ పథకాలు అందుతా ఉన్నాయి.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఈ నెల 16న కర్నూలులో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యటన విజయవంతం చేసేందుకు సమన్వయంతో పనిచేయాలని రాష్ట్ర రహదారులు, భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అధికారులకు సూచించారు. నంద్యాల జిల్లా కేంద్రంలో ప్రధానమంత్రి పర్యటన ఏర్పాట్లపై నియోజకవర్గ అధికారులతో మంత్రి ఈరోజు సన్నాహక సమావేశం నిర్వహించారు. ప్రధానమంత్రి సభకు హాజరయ్యే వారికి ఆహారం, తాగునీరు ఏర్పాట్ల విషయంలో ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని, ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా ప్రణాళిక రూపొందించుకోవాలన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో ఈ నెల 17వ తేదీన జిల్లా యువజనోత్సవాలు నిర్వహిస్తామని కలెక్టర్ చదలవాడ నాగరాణి చెప్పారు. 2026 జనవరి 12న వివేకానంద జయంతి సందర్భంగా జాతీయ యువజన దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా యువజన సర్వీసుల శాఖ ఆధ్వర్యంలో యువతకు అనేక అంశాలలో పోటీలు నిర్వహిస్తున్నట్లు ఆమె తెలిపారు. ఈ పోటీలలో గెలుపొందిన వారు రాష్ట్ర పోటీలకు, అక్కడ గెలుపొందిన వారు ఢిల్లీలో జరిగే జాతీయ పోటీలలో పాల్గొంటారని వివరించారు. జిల్లా స్థాయి యువజన ఉత్సవాలను తణుకు ఎస్కేఎస్డి మహిళా కళాశాలలో నిర్వహించనున్నట్లు కలెక్టర్ తెలిపారు.
వాతావరణం. నైరుతి బంగాళాఖాతం, దానిని ఆనుకుని ఉన్న దక్షిణ తమిళనాడు తీరం మీదుగా ఉపరితల ఆవర్తనం సగటు సముద్ర మట్టానికి 5.8 కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం పేర్కొంది. రానున్న 2 రోజుల్లో ఉత్తర కోస్తాంధ్రప్రదేశ్లో ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉందని అంచనా వేసింది. మరిన్ని వివరాలను వాతావరణ శాఖ అధికారి వెంకటరావు తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో రేపు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ఏలూరు, కాకినాడ జిల్లాల్లో 1-2 చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో రేపు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది.
ఢిల్లీలోని అరుణ్ జైట్లీ స్టేడియం వేదికగా భారత్ వెస్టిండీస్ పురుష జట్ల మధ్య జరుగుతున్న రెండవ టెస్ట్ క్రికెట్ మ్యాచ్లో మూడవ రోజు ఆట ముగిసే సమయానికి వెస్టిండీస్ రెండవ ఇన్నింగ్స్లో 2 వికెట్ల నష్టానికి 173 పరుగులు చేసింది. తొలి ఇన్నింగ్స్లో వెస్టిండీస్ 248 పరుగులకు ఆలౌట్ అయ్యి ఫాలో ఆన్ ఆడుతోంది. భారత్ ఇంకా 97 పరుగుల ఆధిక్యంలో ఉంది. అదేవిధంగా మహిళల వన్డే క్రికెట్ ప్రపంచకప్లో భాగంగా విశాఖపట్నం వేదికగా ఆస్ట్రేలియా భారత్ జట్ల మధ్య జరుగుతున్న మ్యాచ్లో టాస్ గెలిచిన ఆస్ట్రేలియా బౌలింగ్ ఎంచుకుంది. బ్యాటింగ్ ప్రారంభించిన భారత్ 39 ఓవర్లు పూర్తయ్యేసరికి 4 వికెట్ల నష్టానికి 250 పరుగులు చేసింది. స్మృతి మంధానా 80 పరుగులు, ప్రతీకా రావల్ 75 పరుగులు చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. విశాఖ నగరంలో మొదటి AI edge data centre open cable landing స్టేషన్కు రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ శంకుస్థాపన చేశారు. ప్రతి కుటుంబానికి మెరుగైన ఆదాయం, జీవనోపాధి కల్పించే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. రాష్ట్రంలో 60,000 కోట్ల రూపాయలు విలువైన సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామని కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. మహిళల వన్డే క్రికెట్ ప్రపంచకప్లో భాగంగా విశాఖపట్నం వేదికగా ఆస్ట్రేలియా భారత్ జట్ల మధ్య మ్యాచ్ జరుగుతోంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.